హలో అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడైతే మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ చూపిస్తాను. ఈ ఫ్లవర్ చూడగానే ఎంత హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఆ ఫ్లవర్ చూడడం కూడా అసలు బ్లెస్డ్ ఫీల్. ఆ ఫ్లవర్ పేరు వచ్చేసి బ్రహ్మ కమలం ఫ్లవర్. ఇది మనకి హిమాలయ పర్వతాలు, నేపాల్, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ ఆ ప్లేసెస్లో దొరుకుతుంది. కానీ మా ఫ్లాట్ వాళ్ళు ఎప్పుడో తెచ్చుకొని పెట్టుకున్నారు, మా పక్కింటి ఫ్లాట్ వాళ్ళు. ఇప్పుడు పువ్వు పూసిందనమాట. మళ్ళీ మిడ్ నైట్ ట్వెల్వ్ దాటితే మళ్ళీ పువ్వు ముడుచుకుపోతుంది. సో విచ్చుకున్నప్పుడు తీసిన వీడియో. విచ్చుకోగానే మా ఆంటీ అక్కడ దీపం పెట్టి అండ్ అగరబత్తి కూడా పెట్టారు, దండం పెట్టుకోమని అందరికీ. ఆ ఫ్లవర్ని చూడటం దగ్గర నుంచి చాలా అంటే చాలా అదృష్టము. మీరందరూ కూడా చూసి దండం పెట్టుకోండి. చాలా బ్లెస్డ్ ఫీల్. అది మనకి అసలు ఇక్కడ దొరకదు, కానీ వాళ్ళు ఇష్టంగా తెచ్చుకొని ఆశతో పెంచారు. సో ఆశ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది వాళ్ళకి. చాలా బ్లెస్డ్ ఫీల్. ఈ బ్రహ్మ కమలం అని చెప్పంగానే మీకు ఒక మూవీ కూడా స్ట్రైక్ అయి ఉంటుంది. అదేంటో కామెంట్లో చెప్పండి. అండ్ దీనికి బ్రహ్మకమలం అనే ఫ్లవర్కి కూడా మనకి స్టోరీ కూడా ఉంటుంది. నాకు తెలిసింది మటుకైతే బ్రహ్మ కన్నీటి నుంచి వచ్చిన దార నుంచి పుట్టిన ఫ్లవర్ అనేసి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. అండ్ చూసి దండం పెట్టుకోండి. బ్లెస్డ్ ఫీల్.